రాఖీ పండుగ రోజున జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి సందడి చేశారట చెల్లెలు తేజస్విని. మరి రాఖీ పండుగ అంటే అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఎంతో వైభవంగా చేసుకుంటారు. ముఖ్యంగా మన ఎన్టీఆర్తో తేజస్విని, బ్రహ్మిణి అలాగే ఇంకా ఇతర కుటుంబ సభ్యులు ఎంతో చక్కగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. ఎక్కడ ఉన్నా రాఖీ మాత్రం మరి బ్రహ్మిణి దగ్గర నుంచి వచ్చేస్తుందన్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు తేజస్విని కూడా వచ్చేస్తుందట. రాఖీ పండుగ రోజున జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి ఎంతో ప్రేమగా అయితే ఎన్టీఆర్ని పలకరించి రాఖీ కట్టినట్టు చెప్తోంది. ఎందుకంటే వాళ్ళు ఉండేది ఇద్దరు ఆడపిల్లలు, ఓ చిట్టి తమ్ముడు. సో అన్నగా అయితే ఎంతో చక్కగా ఎన్టీఆర్ని చిన్నప్పటి నుంచే అభిమానిస్తుందట తేజస్విని. అందుకే సో తేజస్విని ప్రస్తుతం ఎన్టీఆర్కి రాఖీ కట్టినట్టుగా అయితే తెలుస్తోంది. సో ఎన్టీఆర్ ఇంటికి స్వయంగా రావడంతో అందరూ కలిసి ఎంతో చక్కగా స్పెండ్ చేశారట. మిగతా వాళ్ళు కూడా మరి వస్తారని ఎదురు చూసాం, ఇంకా రాలేదంటూ సో మన ఎన్టీఆర్ కాస్తంత ఇబ్బంది పడ్డారట. కానీ వాళ్ళు కూడా త్వరలోనే వస్తారన్న విషయం అయితే మరి ఆలోచన చేసి పెట్టారట. సో తేజస్విని అలా రావడంతో ఎంతో సంతోషించినటువంటి ఎన్టీఆర్ అందరికీ కావాల్సిన ఏర్పాట్లను చేసి పెట్టడంతో ఆ ఏర్పాట్లు తీసుకొస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం నందమూరి బాలకృష్ణకి సంబంధించినటువంటి విషయం మాత్రం అందరినీ సోషల్ మీడియాలో సైతం ఎంతో కలవరపాటుకి గురి చేస్తోంది. ఎందుకంటే మరి ప్రస్తుతం ఎటు చూసినా మన జూనియర్ ఎన్టీఆర్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఎన్టీఆర్ ప్రస్తుతం నంబర్ 1 హీరోగా ఉన్నారు. అలాంటి ఒక పర్సనాలిటీతో ఎంతో మంచి అనుబంధం ఎప్పటి నుంచో ఉందని, ఎన్టీఆర్ అంటే మా అన్నయ్యగా మాకు ఎంతో గర్వం అంటూ చెప్తున్నారు తేజస్విని. అందుకే ఎన్టీఆర్కి రాఖీ కట్టడానికి వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు.